రౌడీ హీరో విజయ్ దేవరకొండ తన వ్యక్తిగత జీవితం గురించి అరుదుగా మాట్లాడతారు. కానీ తాజాగా ఒక ఇంటర్వ్యూలో రౌడీ హీరో చేసిన వ్యాఖ్యలు రష్మిక మందనతో తన డేటింగ్ పుకార్లకు మళ్లీ ఊతమిచ్చాయి. తన గర్ల్ ఫ్రెండ్ కు తగినంత సమయం కేటాయించలేకపోతున్నానని, ఈ విషయంలో తాను పశ్చాత్తాపడుతున్నానని విజయ్ దేవరకొండ అంగీకరించారు.
తన గర్ల్ ఫ్రెండ్ కు తగినంత సమయం కేటాయించలేకపోతున్నానని, ఈ విషయంలో తాను పశ్చాత్తాపడుతున్నానని విజయ్ దేవరకొండ అంగీకరించారు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన మధ్య కెమిస్ట్రీ తెరపైన కాకుండా నిజ జీవితంలోనూ ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటుంది. వారిద్దరూ తమ సంబంధాన్ని ఎప్పుడు ధృవీకరించలేకపోయినా సోషల్ మీడియాలో అభిమానుల మధ్య వీరి గురించి నిత్యం ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ పుకార్ల మధ్య విజయ్ దేవరకొండ మొదటిసారిగా తన బాధను బయటపెట్టారు. తనకు ఒక పశ్చాత్తాపం ఉందని, దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నానని ఆయన తెలిపారు. తన సన్నిహితులతో తగినంత సమయం గడపలేకపోతున్నానని విజయ్ దేవరకొండ ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధాలు అన్నిటికంటే ముఖ్యమైనవి. గత 2 ఏళ్లలో నేను ఎదిగాను. జీవితాన్ని ఎలా జీవించాలో కూడా నేర్చుకున్నాను. అంతకుముందు నేను ఇలా లేను. గత 2-3 సంవత్సరాలలో నాకు నా జీవితం నచ్చలేదు. నేను నా అమ్మ, నాన్న, గర్ల్ ఫ్రెండ్, స్నేహితులతో తగినంత సమయం గడపలేదు. అకస్మాత్తుగా ఒకరోజు నేను రియలైజ్ అయ్యాను. మళ్ళీ అలాంటి ఫీలింగ్ నాకు ఉండకూడదు. ఇప్పుడు నేను నా వాళ్ళ కోసం సమయం కేటాయించడానికి ప్రయత్నాలు చేస్తాను. నేను నా స్నేహితులు, అమ్మ నాన్నలు, గర్ల్ ఫ్రెండ్ కోసం సమయం కేటాయిస్తాను అని విజయ్ దేవరకొండ అన్నారు. ఈ వ్యాఖ్యలు విజయ్ దేవరకొండ ఎవరి పేరు చెప్పకపోయినా ఆయన రష్మిక మందన గురించి మాట్లాడుతున్నారని అభిమానుల్లో చర్చకు దారితీశాయి. అమ్మా నాన్నలతో పాటు గర్ల్ ఫ్రెండ్ తో సమయం గడపలేదని విజయ్ చెప్పడంతో ఆ ప్రేయస్ మరెవరో కాదు రష్మికని అంటూ రష్మికను రౌడీ హీరో చాలా మిస్ అవుతున్నట్లు నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. రష్మిక విజయ్ దేవరకొండ సినీ ప్రస్థానం పుకార్లు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన కలిసి 2 సూపర్ హిట్ చిత్రాలలో నటించారు. గీతా గోవిందం 2018, డియర్ కామ్రేడ్ 2019. ఈ సినిమాల నుంచే వీరిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం పుకార్లు మొదలయ్యాయి. అయితే వీరిద్దరూ ఈ వార్తలను ఎప్పుడు ధృవీకరించలేదు లేదా ఖండించలేదు. గతం సంవత్సరం వీరిద్దరి మాల్దీవుల ట్రిప్ వీరి రిలేషన్ గురించి పుకార్లకు ఆజ్యం పోసింది. వీరిద్దరు త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలను విజయ్ దేవరకొండ ఖండించారు. తన ప్రస్తుతం ఎంగేజ్మెంట్ లేదా పెళ్లి చేసుకోబోవడం లేదని, ఇవన్నీ కేవలం పుకార్లేనని ఆయన స్పష్టం చేశారు. విజయ్ దేవరకొండ భవిష్యత్ ప్రాజెక్టులు సూపర్ హిట్ కోసం ఎదురు చూస్తున్న విజయ్ దేవరకొండ తన ఆశలన్నీ కింగ్డమ్ సినిమాపైనే పెట్టుకున్నారు. ఈ చిత్రం జూలై 31న థియేటర్లలో విడుదల కానుంది. డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఈ సినిమా వస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా అందాల భామ భాగ్యశ్రీ బోర్సే నటించారు. సత్యదేవ్ కీలక పాత్ర పోషించారు. జూలై 28న కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుంది.